Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో రక్షణ రంగ సాంకేతిక అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, యుద్ధ విమానాల గురించి కింది వాక్యాల్లో సరైన వాక్యాలు గుర్తించండి. యుద్ధ విమానాలను గురించి సరైన వాక్యాలను తెలపమని అడిగాడు. భారతదేశం తేజస్ అనే యుద్ధ విమానం మినహా మిగతా అన్నింటినీ విదేశాలతో ఒప్పందం కుదుర్చుకొని తయారు చేస్తుంది. రఫేల్ యుద్ధ విమానాలను ఫ్రెంచ్ సంస్థ దస్టాల్ ఏవియేషన్ తయారు చేసింది. ఇటీవల సర్వీస్ నుంచి తొలగించిన విమానాలు MiG twenty seven, MiG twenty nine విమానాలు రష్యా నుంచి దిగుమతి చేసుకున్నాం. వీటిలో ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏవి సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. ఏవి సరైనవి అని అడిగాడు. ఒకసారి ఆన్సర్ చూద్దాం. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి, అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం వివిధ దేశాల యుద్ధ విమానాలను వివిధ దేశాల యుద్ధ విమానాలను అనుమతి తీసుకొని తయారు చేస్తుంది. వీటిని స్వదేశంలో కింది ఏ పేర్లతో పిలుస్తున్నారో సరైన విధంగా జతపరచండి. చూడండి, స్వదేశంలో ఏ పేర్లతో పిలుస్తున్నారో సరైన విధంగా జతపరచమని అడిగాడు. Jaguar, Mirage, MiG twenty one, MiG twenty seven. ఈ వైపు పేర్లు ఇచ్చాడు. బహదూర్, ఆధునిక వర్షన్ బైసన్, వజ్ర, షంషేర్. ఇక్కడ సరైన జత ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. Next question, MiG twenty one విమానాలను మిగ్ ట్వంటీ వన్ విమానాలను సంబంధించి కింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి, మరలా స్టేట్మెంట్ రూపంలో క్వశ్చన్ ఇచ్చాడు, సరైనవి అడిగాడు. ఈ మధ్య కాలంలో జరిగిన ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో చూస్తే రీసెంట్గా జరిగిన గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా సరైన స్టేట్మెంట్స్ ఎంపిక చేసుకోమని అడుగుతూ ఉన్నాడు. చూడండి, ఇవి రష్యా విమానాలు. వీటిని హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ తయారు చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి సర్వీస్ నుంచి తొలగించాలని భావిస్తున్నారు. ఈ విమానాల ఆధునిక వెర్షన్ను బైసన్ పేరుతో పిలుస్తున్నారు. ఇవి ఎక్కువగా కూలిపోవడం వల్ల ఎగిరే శవపేటికలు అంటారు. వీటిని ఎగిరే శవపేటికలు అంటారు. వీటిలో సరైంది అడిగాడు. సరైంది గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాంది అడిగాడు. చూడండి, అభ్యర్థి గమనించాలి. చూడండి, సరికాంది అడిగాడు. ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వబడిన దాంట్లో సరికాంది అడిగాడు. మిరేజ్ యుద్ధ విమానాలు ఫ్రాన్స్కు చెందినవి, మిగ్ విమానాలు రష్యాకు చెందినవి, రఫేల్ యుద్ధ విమానాలు దస్టాల్ ఏవియేషన్ సంస్థకు చెందినవి, సుఖోయ్ విమానాలు ఇజ్రాయెల్కు చెందినవి, జాగ్వర్ విమానాలు అమెరికాకు చెందినవి. సో వీటిలో సరికాంది అడిగాడు. చూడండి, సరికాని వాక్య ఏది అని అడిగాడు. ఒకసారి చూద్దాం. సరికాంది కనుక చూస్తే డి మరియు ఈ స్టేట్మెంట్స్ అనేవి సరికావు.
నెక్స్ట్ క్వశ్చన్, రఫేల్ యుద్ధ విమానాల గురించి చూడండి. రఫేల్ యుద్ధ విమానాల గురించి సరైన వాక్యాలు గుర్తించండి. వీటిలో సరైనవి అడిగాడు. ఇవి మల్టీరోల్ యుద్ధ విమానాలు, నాలుగు పాయింట్ ఐదు తరానికి చెందినవి. వీటిలో మెటియార్, స్కాల్ప్ క్షిపణులు ఉంటాయి. మొదటగా వీటిని హర్యానాలోని అంబాలా ఎయిర్ బేస్లో ఉంచారు. దసాల్ట్, రిలయన్స్ సంస్థలు సంయుక్తంగా వీటిని భారత్లో తయారు చేస్తున్నాయి. వీటిలో సరైన వాక్యాలు అడిగాడు. రఫేల్ యుద్ధ విమానాల గురించి సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా రఫేల్ యుద్ధ విమానాల గురించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో తేజస్ యుద్ధ విమానాల గురించి సరికానివి అడిగాడు చూడండి. మరలా కింది వాటిలో తేజస్ యుద్ధ విమానాల గురించి సరికానివి తెలపండి. సరికానివి అడిగాడు. ఇవి నాలుగో తరం యుద్ధ విమానాలు. మిగ్ ట్వంటీ వన్ విమానాల స్థానంలో ఉంచుతారు. వీటిని రవాణా, మిలిటరీ అవసరాలకు వాడుతున్నారు. వీటిని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేస్తుంది. వీటిలో సరికాంది అడిగాడు చూడండి. సరికాంది కనుక చూస్తే వీటిని రవాణా, మిలిటరీ అవసరాలకు వాడుతున్నారనేది సరికాంది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, సరైన వాక్యాలు గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో స్టేట్మెంట్స్ అన్నిటిలో సరైనది అడిగాడు చూడండి. భారతదేశం కావేరీ ప్రాజెక్టు చూడండి, కావేరీ ప్రాజెక్టులో భాగంగా జెట్ ఇంజన్ను తయారు చేస్తుంది. తేజస్ యుద్ధ విమానం ఇటీవల ఐఎన్ఎస్ విక్రమాదిత్యపై అరెస్టెడ్ ల్యాండింగ్ అయ్యింది. భారతదేశం ఐదవ తరం యుద్ధ విమానాన్ని అభివృద్ధి చేసింది. వీటిలో సరైన వాక్యాలు అడిగాడు చూడండి. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సరికాని వాక్యాలను గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో మరలా సరికాని వాక్యాలు అడిగాడు. కావేరీ ప్రాజెక్ట్ క్షిపణుల అభివృద్ధికి సంబంధించింది. భారతదేశం అభివృద్ధి చేయనున్న ఐదవ తరం యుద్ధ విమానం advanced medium combat aircraft aircraft Air India one Air India one భారతదేశ ఆధునిక యుద్ధ విమానం. వీటిలో సరికాంది అడిగాడు చూడండి. సరికాంది కనుక చూస్తే కావేరీ ప్రాజెక్ట్ క్షిపణుల అభివృద్ధికి సంబంధించింది అనేది సరికాదు. ఎయిర్ ఇండియా వన్ భారతదేశ ఆధునిక యుద్ధ విమానం అనేది కూడా సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో తేజస్ యుద్ధ విమానం గురించి సరైన వాటిని గుర్తించండి. చూడండి, తేజస్ యుద్ధ విమానం, ఇక్కడ తేజస్ యుద్ధ విమానం గురించి సరైనది గుర్తించమని అడిగాడు. ఇది భారతదేశం తేలిక రకం యుద్ధ విమానం. మిగ్ ట్వంటీ వన్ విమానాల స్థానంలో వీటిని భర్తీ చేయనున్నారు. వీటి వేగం ఒకటి పాయింట్ ఆరు మ్యాక్. నావికాదళం, వాయుసేన వీటిని ఉపయోగిస్తున్నాయి. వీటిలో సరైనవి అడిగాడు. సరైన గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించండి. కింది వాక్యాలను పరిశీలించండి. ఏది సరైంది అడిగాడు. ఏబీలు ఏది సరైంది అని అడిగాడు.
సి సెవెంటీన్ గ్లోబల్ మాస్టర్ విమానాలను అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నాం. C one thirty J super Hercules విమానాలు రవాణా విమానాలు. వీటిలో ఏది సరైంది అని అడిగాడు. చూడండి, ఏది సరైంది అని అడిగాడు. ఒకసారి చూస్తే ఇక్కడ ఏబీలు రెండు సరైనవి, ఇవి రెండు ఒకే అంశానికి సంబంధించినవి. ఇచ్చిన వాటిలో స్టెల్త్ స్టెల్త్ సాంకేతిక గురించి సరైన వాక్యాలు గుర్తించండి. చూడండి, స్టెల్త్ సాంకేతిక స్టెల్త్ సాంకేతిక గురించి సరైనవి తెలుపమని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా స్టెల్త్ సాంకేతిక గురించి సరైనవే. లో అబ్జర్వబుల్ టెక్నాలజీ అంటారు. ఈ సాంకేతికతను యుద్ధ విమానాలు, క్షిపణుల యుద్ధ నౌకల్లో వాడుతున్నారు. ప్రత్యేకమైన ఆకారం, పెయింటింగ్, మెటీరియల్ సాంకేతికతలో వాడుతున్నారు. ఈ టెక్నాలజీ వాడడం వల్ల రాడార్లకు దొరకకుండా తప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా స్టెల్త్ సాంకేతిక గురించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ ప్రోగ్రాం గురించి సరైనవి తెలపండి. చూడండి, బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ ప్రోగ్రాం గురించి సరే. ఇది శత్రు దేశాలపై ఖండాంతర క్షిపణులను ప్రయోగించే సాంకేతికత. ఈ సాంకేతికతతో శత్రు దేశాల ఖండాంతర క్షిపణులు అడ్డుకోవచ్చు. దీన్ని ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ సాంకేతికతతో పోల్చవచ్చు. ఇలాంటి సాంకేతికతతో ముఖ్యమైన నగరాల చుట్టూ ఇనుప కంచెను ఏర్పాటు చేస్తారు. వీటిలో సరైనది అడిగాడు చూడండి. సరైనది కనుక చూస్తే ఏ మరియు డి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఇతర దేశాలతో కలిసి నిర్వహించిన సైనిక విన్యాసాల పేర్లను సరంగా జతపరచండి. చూడండి, ఇక్కడ చూడండి, భారతదేశం ఇతర దేశాలతో జరిపే సైనిక విన్యాసాలను జతపరచమన్నాడు. ఈ వైపు పేర్లు ఇచ్చాడు చూడండి, విన్యాసాల పేర్లు ఇచ్చాడు. ఈ వైపు ఈ వైపు దేశాలను ఇచ్చాడు చూడండి. ఈ వైపు సైనిక విన్యాసాలు, మరోవైపు దేశాలను ఇచ్చి జతపరచమడిగాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం చూడండి. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న ఆయుధాలు, మిలిటరీ ఉత్పత్తులకు సంబంధించి కింది వాటిని జతపరచండి. చూడండి, భారతదేశం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న ఆయుధాలు, మిలిటరీ ఉత్పత్తులకు సంబంధించి జతపరచమని అడిగాడు. అమెరికా, రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్. ఈ వైపు చూడండి, దిగుమతి చేసుకుంటున్న ఉత్పత్తులు ఇచ్చాడు, ఆయుధాలు. S four hundred air defence క్షిపణులు, సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ రవాణా విమానం యుద్ధాలు, సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ రవాణా విమానాలు, హరప్ డ్రోన్లు, రాఫెల్ యుద్ధ విమానాలు. వీటిని సరైనగా జతపరచమన్నాడు. జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. భారతదేశ రక్షణ దళాలు ఉపయోగించే రాడార్ల గురించి చూడండి. రాడార్ల గురించి సరైనగా జతపరచండి. రాజేంద్ర, స్వాతి, ఆరుద్ర, రోహిణి, భరిణి. ఈ వైపు రాడార్లు చూడండి, జతపరచమని అడిగాడు. బ్యాటరీ రాడార్, ఆయుధాలను కనుక్కునే రాడార్, ఆకాశ క్షిపణిపై అమర్చారు, four D radar, three D radar. వీటిని సరిగా జతపరచమన్నాడు. సరైన జత ఆప్షన్ వన్ అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అవాక్స్ రాడార్ల గురించి సరైన వాక్యాలు తెలపండి. చూడండి, సరైన వాక్యాలు అడిగాడు. అవాక్స్ రాడార్ల గురించి సరైంది. వీటిని ఆకాశంలో నిఘా నేత్రం అంటారు. ఫాల్కన్ అవాక్స్ రాడార్లను ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేసుకున్నాం. అవాక్స్ రాడార్లను ఎంబ్రాస్ అర్ ఫార్టీ ఫైవ్ విమానంపై ఉంచారు. స్వదేశీ అవాక్స్ను నేత్ర అని అంటారు. భారత స్వదేశీ అవాక్స్ను నేత్ర అంటారు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి గుర్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, టార్పిడోల గురించి కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. చూడండి, టార్పిడోలు టార్పిడోల గురించి సరైన వాటిని తెలపమన్నాడు. శయన, వరుణాస్త్ర, మారిచ్, గరుడాస్త్ర. సో సరైన జత ఒకసారి చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. సరైన వాటిని గుర్తించండి. సోనార్లను సముద్రపు అడుగున్న వస్తువులు జలాంతర్గాములుగా గుర్తించడానికి వాడతారు. పంచేంద్రియ అనేది జలాంతర్గామి సోనార్. మిహర్ అనేది హెలికాప్టర్లో వాడే సోనార్. వీటిలో సరైంది అడిగాడు. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమనిచ్చి ఇక్కడ క్షిపణులను ఇచ్చాడు. బ్రహ్మోస్, ఆకాష్, అస్త్ర, పృథ్వీ. ఇవి ప్రయోగింపబడే స్థలం నుంచి జతపరచమన్నాడు. భూతలం నుంచి భూతలానిక, గగనతలం నుంచి గగన భూతలానిక, భూతలం నుంచి గగనతలానిక, గగనతలం నుంచి గగనతలానిక. ప్రయోగింపబడే స్థలాన్ని బట్టి జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం నిర్వహించిన భారత సైన్యం నిర్వహించిన మిలిటరీ ఆపరేషన్స్. ఇక్కడ చూడండి, ఆపరేషన్స్ని జతపరచమన్నాడు. భారతదేశం భారత సైన్యం నిర్వహించిన మిలిటరీ ఆపరేషన్లు వాటిని చేపట్టిన సంవత్సరంతో జతపరచమన్నాడు. చూడండి, సంవత్సరం operation Vijay, operation Maitri, operation Surya Hope, India surgical strike. చూడండి, వీటిని జతపరచమన్నాడు. రెండు వేల పదిహేను, పంతొమ్మిది వందల అరవై ఒకటి, రెండు రెండు వేల పదహారు, రెండు వేల పదమూడు. సరైన జత ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే డి ఆప్షన్ అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో రక్షణ రంగ సాంకేతికత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.